హాయ్ అండి, నేను గివ్ అవే కాంటెస్ట్ పెడదాం అనుకుంటున్నాను. అయితే అందులో ఎలాంటి గిఫ్ట్లు ఇవ్వాలి అనేది థింక్ చేస్తున్నాను అనమాట. విన్నర్స్ని కూడా 1 మెంబరా 3 మెంబర్స్ విన్నర్స్ని అనౌన్స్ చేయాలా అనేది థింక్ చేస్తూ, మీరు చెప్పండి ఎలాంటి గిఫ్ట్ గివ్ అవే ఇస్తే బాగుంటుందో ఒక్కసారి నాకు కామెంట్ చేయండి. గివ్ అవేలో గిఫ్ట్ ఎలాంటిదైతే బాగుంటుందో కూడా కామెంట్ చేయండి. అయితే నాకు రీజనబుల్ అనిపిస్తేనే నేను ఇవ్వగలనండి. సో నా వీలైనంత వరకు నేనైతే 1 మెంబరా 3 మెంబరా అనేది నేను థింక్ చేస్తున్నాను అనమాట విన్నర్స్ని అనౌన్స్ చేయడానికి. సో నేను ఇంకా స్టార్ట్ గివ్ అవే కింద ఏ గిఫ్ట్ ఇవ్వాలి, అలాగే ఎంతమంది విన్నర్స్ని అనౌన్స్ చేయాలి అనేది మీరు నాకు కమెంట్లో చెప్పండి ప్లీజ్. మీరు ఎలాంటి గిఫ్ట్ ఇవ్వాలో కమెంట్ చేస్తేనే నేను దాన్ని బట్టి డిసైడ్ అయ్యి గివ్ అవే అనేది పెడతానండి తప్పకుండా. సో మీరు తప్పకుండా నాకు మెసేజ్. గివ్ అవే గురించి నాకు పెద్దగా క్లారిటీ లేదండి. సో మీరు చెప్పండి ఎలాంటి గిఫ్ట్ అయితే బాగుంటుందో తప్పకుండా మీరు కామెంట్ చేయండి. The best comment ఏదైతే వస్తుందో అది నేను మ్యాక్సిమం ఇవ్వడానికి ట్రై చేస్తాను. నాకు వీలైనంత వరకు మాత్రమే నేను ఇవ్వగలనండి. పెద్ద పెద్ద గిఫ్ట్లు అయితే నేను చెప్పలేదన్నమాట. సో నాకు వీలైనంత వరకు నేను ఇస్తాను. సో ట్రై చేస్తాను. కామెంట్ చేయండి ఏదైతే బెస్ట్ అనిపిస్తుందో అది. బాయ్.